అరే మన ఊర్లో ప్రాంక్ చేద్దాం రా.
మన ఊర్లో ఫ్రాంక్ చేస్తా, మన ఊర్లో ఫ్రాంక్ చేస్తే కొయ్యలు పట్టుకుని ఇంకేం ఏదో మన ఊర్లో ఫ్రాంక్ చేద్దాం అంటాను, తలకి పని చేసి మాట్లాడతాను.
అవును, యూట్యూబ్ వాళ్ళు బాగానే చేస్తున్నారు కదా.
అదంతా స్క్రిప్టెడ్ రా.
అరే స్క్రిప్ట్ అంటే ఏంటి? జబర్దస్త్ వాళ్ళు చేస్తారు అదేనా?
అరే స్క్రిప్టెడ్ అంటే పేపర్ మీద రాసుకొని చేస్తారు దాన్ని స్క్రిప్టెడ్ అంటాం. పేపర్ మీద రాసేసి దాన్ని స్క్రిప్టెడ్ అంటాం.
ఇదంతా మనకు తెలియదురా. ప్రాంక్ చేయాలి, ఫేమస్ కావాలి.
కుక్కతోక ఎప్పుడు వంకరే కొయ్య దెబ్బలు తప్పనట్టే ఉన్నాయి కానీ చేద్దాం.
ఏ రాంబాబు, మీ అవ్వ అట్టి పనులు వచ్చిందిరా.
అరే మామ అట్టి పనులు వచ్చిందా నీ మా తండ్రి.
అరే నేను కూడా సాగురా మరి.
అరే ఎక్కువ మందిని తీసుకొని పోతే మామ పీక మీద ఖాళీ దొక్కుదురు.
అన్నా పొద్దున్న నుంచి కనపడలే, అడిగిపోయాను.
ఈయన గుడ్డు దొరికిందని చెప్తే ఈడు కూడా వాటాకత్తాడు. ఇంకెందుకు చెప్తే నేను సచ్చినా చెప్ప, నేను ఒక్కనే తింటా.
ఏమైందన్న, ఏం ఆలోచిస్తాను?
ఏం లేదురా, ఏం లేదు, ఇక్కడికి పోయి వచ్చిన.
అన్న అన్నదే ఆకలి బాగా అవుతుందా అన్న? ఏంది మావాడు ఇంతకుముందు బాగానే ఉన్నాడు కదా, ఇంత చిరాకు వస్తుంది మంచి, ఏమైందంటావు అసలు అన్న? పొద్దున్న నుంచి అన్నగా అర్థం తిరిగిండు, వాళ్ళకే తెలిసి ఉంటుంది. పిచ్చి పిచ్చి చేస్తాడు, పిచ్చి పిచ్చి చేస్తాడు. నా ఫోన్ దా. నేను మంత్రగానే చూపెట్టాల్సిందే, నువ్వు ఇట్లయితే మా చేతికి దక్కవు దా.
సమస్య వచ్చింది. ఏమైంది?
ఉదయం నుంచి మాతో బాగానే ఉన్నాడు స్వామి, సాయంత్రం నుంచి ఇలా అయిపోయాడు.
తీసుకురండి. ఈ మూడు బాటల దగ్గర ఉన్న కోడిగుడ్డు, దాని దగ్గర ఉన్న చిల్లర ఏరుకున్నాడు. లవరుందా?
లేదు.
పెళ్ళైందా నీకు?
లవర్ లేకుంటే పెళ్లి కాకుంటే దెయ్యం ఎందుకు పడుతుంది?
ఆడవాళ్ళను భరించడం భర్తల వల్లనే కాలేదు, దెయ్యాల వల్ల ఏమవుతుంది?
అంటే ఇప్పుడు మా వాడు దెయ్యం పట్టిందంటారా స్వామి?
ఇది మామూలు దెయ్యం కాదు, మీ వాడి పట్టిన దెయ్యం. లంకిని, శంకిని, బంకిని ఈ మూడు దెయ్యాలు పట్టినాయి.
ఏ ఊరుకోండి స్వామి, మా వాడిని ఒక్క అమ్మాయి చూడదు, ముగ్గురు అమ్మాయిలు చూస్తారా?
అది అమ్మాయిలు కాదురా, దెయ్యం.
అయ్యో, మేము ఇప్పుడు ఏం చేయాలి స్వామి?
నేను చెప్పింది అనండి. బాబు మీద దెయ్యం నాకేం భయం అనండి.
బాబు మీద దయ్యం నాకేం భయం, బాబు మీద దయ్యం నాకేం భయం, బాబు మీద దయ్యం నాకేం భయం. మా వాడి మీద ఏం భయం స్వామి? జర తొందరగా విడిపోయింది స్వామి.
దెయ్యమేమన్నా లవరా చెప్పగానే వెళ్ళిపోవడానికి? ఓం భీం భీమాయ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఓం భీం భీమాయ. అలగయ్యా కులుకులు బులుగులు. ఓం cream ice cream face cream బుస్. నువ్వు పక్కకు జరుగు ఒకసారి. ఓం శాంతి, మనశ్శాంతి, డిస్కో శాంతి. ప్లే స్టోర్లో టిక్ టాక్ మాయం, నువ్వు వీడికి రావడం ఖాయం. నువ్వు నిజంగా దెయ్యమైతే, దెయ్యాల జాతికే పుట్టుంటే, నువ్వు తాగేది రక్తమే అయితే రావే రా.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
వామ్మో, మంత్రగాడు.
ఎందుకంటే నిజంగా వచ్చిందేంటి?
ఇదేంటిది, అమ్మాయి వాసిన పడతాను.
ఓకే గూగుల్, ఏసయ్య పాటలు. ఈగ వేసేయి.
అన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
లోపలిరా.
లవ్ ఫెయిల్ చేస్తే అబ్బాయిలు చనిపోతారు కానీ అమ్మాయిలు కూడా చనిపోతారా?
ఇంతకేం జరిగింది?
నేను ఒక అబ్బాయిని మస్తు లవ్ చేసిన, ఆయన విడిపోయిండు. ఆయన విడిపోయాక ఆయన లవ్లో నేను ఎందుకు ఉండాలని నేను విడిపోయినా.